ఈరోజు కొత్తగూడెం కార్పొరేషన్లో ఒక ఎమర్జెన్సీని తలపించే విధంగా పోలీసుల పాత్ర ఉంది. ముఖ్యంగా సిపిఐ పార్టీని, అలాగే సిపిఐ పార్టీ నుంచి టీడీపీ నుంచి పోటీ చేసిన అభ్యర్థుల్ని గెలవకుండా చేయటం కోసం అన్ని రకాల కుయుక్తులు పోలీసుల ద్వారా ఉపయోగించుకున్నారు. నేను వారు వీరని పేరు చెప్పను, కానీ ఈ పోలీసు యంత్రాంగం ఈ విధంగా వన్వేగా వన్వేగా ఎప్పుడు కూడా మేము నేను ఎమ్మెల్యే లేనప్పుడు కూడా ఎమ్మెల్యే లేనప్పుడు కూడా ఇటువంటి పద్ధతుల్లో పోలీస్ యంత్రాంగం దిగజారిపోలేదు. ఈరోజు ప్రతి బూత్లో కూడా అభ్యర్థులనేమో అభ్యర్థి కానీ అభ్యర్థిని కానీ వారి లోపలికి రానివ్వకుండా వేరే వాళ్ళని ఫ్రీగా తిరగనీయటం, అదేవిధంగా వల్గర్ భాషతో ఎవరైనా ప్రశ్నించిన వాళ్ళని తిట్టడం, వాళ్ళ ఫోన్లు లాక్కుని వచ్చి పెట్టుకోవటం, పోలీస్ స్టేషన్లు పెట్టుకోవటం, అలాగే ఇంకా పలు పలు పద్ధతుల్లో పోటీ చేసిన వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయటం. అంటే ఇది ఏం సాధించుకోవాలని, దేని కొరకు ఇట్లా చేస్తున్నారు మాకు అర్థం కావట్లేదు. ఇది సహజంగా జరిగేటువంటి ఒక ఎన్నిక. దీనికోసం అంత ప్రతిష్టాత్మకంగా ఎవరికి వాళ్ళు గెలుస్తారు, ఎవరికి వాళ్ళు ఓడిపోతారు, గెలిచిన వాళ్ళు గెలుస్తారు, ఓడిపోయే వాళ్ళు ఓడిపోతారు. ఇది సహజమైన ప్రక్రియ ప్రజాస్వామ్యంలో. ఈ పోలీసులు ఉపయోగించి ఎంతకాలం ఇలా చేస్తారు? పోలీసులు అయినా సరే వీళ్ళకి వెన్నెముక లేదా? పోలీసులకి ఎట్లా పడితే అట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నడవటమేనా? ఒక ఆయన అన్నిటికంటే సీరియస్ ఆందోళనకరమైన విషయం ఏంటంటే, ఒక రామవరంలో ఒక వ్యక్తి ఎర్రచొక్క ఉన్నాడు ఉన్నది వెళ్ళి ఓటు వేయటానికి వెళ్ళాడు. ఓటు కూడా ఎలో చేశాడు. ఓటు వేసిన తర్వాత ఆ ఎస్ఐ ఆ ఎర్రచొక్క అతన్ని ఎర్రచొక్క తీపిచ్చే వరకు అక్కడే తీపిచ్చాడు ఎర్రచొక్క. అంటే ఎంత ఎంత దౌర్జన్యం ఇది. అలాగే ఎర్రచొక్క అంటే అంటే ఏ చొక్కా వేసుకోవాలని మీరు చెప్తారా? మరి ఏదైనా పది మందిగా వెళితే ఏదైనా ధర్నా చేశారో అనుకోవచ్చు. మరి ఏదైనా గుర్తుంటే ఏదైనా పైన సింబల్ ఉన్నటువంటి టవల్స్ కానీ లేకపోతే స్కార్ఫ్స్ కానీ ఏమైనా ఉంటే తప్పు పట్టుకోవచ్చు. అది పాపం అమాయకంగా వెళ్ళి ఓటేస్తే అంటే వీళ్ళు ఎంత దిగజారిపోయారంటే రాజుని మించిన రాజభక్తి అంటారు కదా, ఇది ఆ విధంగా చేస్తున్నారు. ఎన్నికలకు జస్ట్ వారం ముందే డిఎస్పీలు మార్చారు.
ఇద్దరు సిఐలను మార్చారు, ఎస్ఐలను మార్చారు. అంటే ఎన్నికల ముందు అంటే ఏం చేస్తారు మీరు? వీళ్ళని ఉపయోగించి గెలిస్తే ఇది ఇటువంటి చాలా చూశారు కదా మీరు. ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా ఇట్లా చేసాయి కదా. ఇట్లా చేస్తే నడుస్తుందా ఇది? ప్రజల్లో ప్రేమ సంపాదించుకోవాలి కానీ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా మీరు? ఇవాళ అది ఒక భాగం. రెండోది, ఒక మైనర్ అమ్మాయిని, చిన్న అమ్మాయిని, ఆ అమ్మాయిని ఆమె ఓటు వేయటానికి వెళ్ళింది. పాత ఓటు ఉండేది. పాత ఓటు ఉన్నప్పుడు అక్కడ ఓటు కనపడలేదు, ఏదో కాగితం ఇస్తే తీసుకెళ్ళింది పాత ఓటు. కాదమ్మా నీది కాదు, ఇది తప్పు, వెనక్కి పంపించారు. పంపించి ఆమెను ఒక ఆఫీసరు ఆడ కూర్చోబెట్టి ఇంట్రాగేషన్, పోలీసులు బెదరగొట్టేసి పోలీసుల కంటే ఎక్కువ ఇంట్రాగేషన్ ఆమె, ఇంకొక ఆమె పోలింగ్ ఆఫీసర్ పేరుతో. అసలు నీకేం అవసరం? ఆ అమ్మాయి వణికిపోతుంది. మళ్ళీ తీసుకొచ్చి ఆడ పెట్టి ఒక లీడర్ చెప్పాడని ఈ police station, Palvancha police station పెట్టి నేను ఫోన్, మా జిల్లా సెక్రటరీ సాబీర్ పాషా ఫోన్ చేస్తే సిఐ అనే అతను ఫోన్ పెట్టాయి అంటే అంత అరాచకంగా అతను రాష్ట్ర నాయకుడు, జిల్లా సెక్రటరీ, ఫోన్ పెట్టాయి. తర్వాత నేను మాట్లాడితే లేదండి కాగితం రాసుకుని పంపిస్తాం. ఏం తప్పు చేసిందని ఏం కాగితం రాసుకుంటాం? అసలు దొంగలనేమో అట్లా వదిలేస్తారు, దొంగ ఓట్లు వేసిన వాళ్ళ జోలికి వెళ్ళరు. నేను అంటున్నా ఇవాళ ఎనిమిది మందిని పట్టుకొచ్చారు, ఏడు ఇరవై మంది ఉన్నారని అన్నాడు సిఐ. ఒక్కళ్ళైనా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు? ఒక్కళ్ళైనా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు? మీరు పట్టుకొచ్చిన వాళ్ళు ఎవరు? ఒక్కళ్ళైనా చూపెట్టండి. ఈ ఎన్నికల పేరుతో ఏ పాత ఏదో అబద్ధాలు చెప్పడం కాదు, అబద్ధాలు చాలా చెప్తారు, ఇక్కడ కథలు కథలు చెప్తారు. ఇక మళ్ళా ఏమో ఇది దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి కదా. ఆఖరి నా మీద కూడా ఎస్టాబ్లిష్ చేస్తారు మీరు. అయినా కూడా నేను చాలా ఓపిక పడుతున్నాను. ఏం చేస్తారండి మమ్మల్ని? మీరు ఏం చేస్తారు? కేసులు పెడతారా? పెడితే మంచిది, పెట్టండి. అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేసుకోండి. లేకపోతే లోపల పెడితే జైలు వరంగల్ జైలుకి పంపిస్తారు, పంపించండి. చిన్నప్పుడు మేము అన్నీ వెళ్ళామండి, సెంట్రల్ జైలుకి వెళ్ళాము. నా మీద టెర్రరిస్ట్ కేసులు ఉన్నాయి. చాలా చాలా మర్యాదగా మాట్లా ఆగుతున్నాం. ముఖ్యమంత్రి గారి మీద నాకు అభిమానం, వాస్తవం, మా ఇద్దరం సాన్నిధ్యం. ముఖ్యమంత్రి గారి కోసం నేను చాలా వెయిట్ చేస్తున్నాను. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని అసలు ఇక్కడ ఇంత అరాచకం జరుగుతుంటే దీనికి బాధ్యులు ఎవరు చెప్పాలి. ఇవాళ నేను ఇక్కడ వచ్చింది ఏంటంటే పోలీస్ స్టేషన్కి వందల మంది వచ్చారు. ఇంకా ధర్నా కార్యక్రమం మొదలెట్టలేదు, వద్దనుకున్నాం. కానీ ఒక సంకేతం ఇద్దామని, ఇటువంటి అరాచకాలు చేస్తే ఇక ఊరుకోము, ఊరుకునే సమస్య లేదు అనే సంకేతం ఇవ్వడానికి వచ్చాం. ఆ సిఐ ఎక్కడో దాక్కుంటున్నారు. నేను ఏమన్నా సిఐతో నేను మాట్లాడను కూడా మాట్లాడను, సిఐతో మాట్లాడాల్సిన అవసరం లేదు. చిన్న అతను అతను మీరు ఆడిస్తున్నారు. అందువలన డిఎస్పీ కూడా నేను ఆ డిఎస్పీ గారికి కూడా నేను చెప్పి మేము వెళ్తాం. మేము వెళ్ళి తర్వాత ఎస్పీ గారు ఆయన పిలిపించుకోవాలి.
దగ్గర రమేష్
ఎవరెవరు ఎర్రచొక్క ఎర్రచొక్క ఇప్పించిన ఆయన ఎవరు, లేకపోతే ఇంకా ఎవరెవరు బెదిరించారో అవన్నీ కూడా రిటర్న్గా ఇస్తారు మా వాళ్ళు. ఏం యాక్షన్ తీసుకుంటారో మీరు చూస్తారు. మీరు నిజంగా మీరు చిత్తశుద్ధితో అధికార యంత్రాంగాన్ని నడపాలనుకున్నప్పుడు వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటారో చూస్తాం.
చెయ్యి వెయిట్ అంతా
ఈ అనవసరంగా ఇప్పుడు అమ్మాయికి ఏదైనా అయితే ఏం చేయాలి, ఎవరైనా సమాధానం చెప్పాలండి? ఒక చిన్న అమ్మాయి వణికిపోతుంది. అమ్మాయి ఏమన్నా అయితే ఏం ఏం చెప్పాలి? ఇయే కదా పో పోలీసు హత్యలు అనేది వీటినే కదా. వాళ్ళు రెచ్చగొట్టి మానసికంగా ఇచ్చేసి మీకు మానవత్వం కూడా లేదు ప్రజలకి. అంటే వాళ్ళు పై వాళ్ళు ఎవరో మెప్పు కోసం భయభ్రాంతులు గురి చేస్తారా? మన పంచాయతీ ఎన్నికల్లో అట్లా చేస్తారు, ఇప్పుడు ఈ ఎన్నికల్లో అట్లా చేస్తారు. నేను ఒక్క మిత్రపక్షానికి సంబంధించి ఒక్క ఎమ్మెల్యేని ఒక్క ఎమ్మెల్యేని నన్నే ఇన్ని ఇబ్బందులు ఎందుకు పెడుతున్నారు మీరు? ఎందుకు పెడుతున్నారు? ఎవరినైనా పెట్టమని నేను అన్నాం, ఎవరినైనా పెట్టమన్నాం. ఎందుకు అంత ప్రెస్టేజ్ మీకు? నేనేమన్నా నేనేమైనా ఈ రెండేళ్లలో ఎవరిపైన ఏ పోలీసులైనా అడగండి, ఒకరి మీద కేసు పెట్టముందు కానీ లేకపోతే ఒకరిని హెరాస్ చేయముందు కానీ నేను ఇంతవరకు ఎక్కడ ఎవరితో మాట్లాడలేదు. నాకు అలవాటు కూడా లేదు, నాకు అలవాటు కూడా లేదు. కాకపోతే ఎవరన్నా ఆఫీసులో అడిగితే ఏమన్నా ఆయన్ని పోస్టింగ్ ఏంటని చెప్పొచ్చు, ఎమ్మెల్యేగా అడుగుతారు కాబట్టి. అంతే తప్పి నా ద్వారా నేను ఏమైనా చెప్పి రికమెండ్ చేసి చేయించిన వాళ్ళ ద్వారా కూడా ఇప్పుడు ఇక్కడ ప్రతిపక్షం బీఆర్ఎస్ ఉంటుంది, లేదా వేరే పార్టీ ఉంది, అడగండి ఎక్కడన్నా ఒక్కళ్ళ గురించి అయినా కేసులు పెట్టడం కానీ కంప్లైంట్ చేయటం కానీ నాకు అలవాటు కూడా లేదు. మరి ఇదేం అలవాటు వచ్చింది మీకు? ఏం అలవాటు వచ్చింది? నన్ను ఇబ్బంది పెడతారు, నన్ను ఇబ్బంది పెడతారు మీరు. నేను ఇప్పుడు వరకు అంత కడుపులో పెట్టుకుని ఉన్నా, ఎందుకంటే గరళం మింగిన శివుడిలాగా, గరళం మింగిన శివుడిలాగా ఉన్నా నేను. ఇక ఆ మేరకు అర్థం కాదా మీకు? ఇంగిత జ్ఞానం లేదా ఆ మేరకు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా? అదే చెప్తున్నాం. ఇక ఇది ఆఖరి రోజు. ఇక నుంచి మా జోలికి ఎవరైనా వచ్చినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి మా మొదటి డిమాండ్ వాళ్ళపైన. అదేవిధంగా ఈ అరాచకాలు చేస్తున్న వాళ్ళని తక్షణం ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది.
రెండోది, ఎవరైనా సరే సిపిఐ కార్యకర్తలు కానీ లేకపోతే ప్రజల మీద కానీ అమాయక ప్రజల మీద కానీ మీరు దౌర్జన్యం చేస్తే దౌర్జన్యం చేస్తే ఏ పోలీస్ అధికారి అయినా మరి ఎవరైనా సరే ఊరుకునే సమస్య లేదు. ఖచ్చితంగా మాకున్న ఆయుధం ఆందోళన, మాకున్న ఆయుధం పోరాటం, మాకున్న ఆయుధం ఉద్యమం. దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఇది ఒక సంకేతం మాత్రమే. ఇక నుంచి మీరు ఏం చేయ ఎలా మార్చుకుంటారు, ఎలా చేసుకుంటారు అధికారులు మీ మీకు మీరు ఆలోచన చేసుకోండి. ఇక యుద్ధం మొదలవుతుంది. ఈ యుద్ధం మొదలైనప్పుడు ఇక ఆగను, ఆగదు. ఒక ఎమ్మెల్యే పోస్ట్ కోసం తల ఉంచేవాడిని కాదు, ఒక ఏదో ఇంకేదో వ్యక్తిగత ప్రలోభాల కోసం తల వంచను నేను. ఇది నేను వ్యక్తిగత కమ్యూనిస్ట్ పార్టీలో చేరిన దగ్గర నుంచి నేను అసలు సిసలైన కమ్యూనిస్టుగా జీవితం గడిపిన వాడిని. ఎన్ని అవమానాలు భరిస్తాం? రెండేళ్ల నుంచి ఇదే అవమానం. గెలిచిన దగ్గర నుంచి ఒక ఎమ్మెల్యేగా నన్ను చేయనిస్తున్నారని మీరు ఎమ్మెల్యే చేయనిస్తున్నారా? ఇది ఎంత అరాచకం ఇది! ఒక ఎమ్మెల్యే అసలు ఏ ఎమ్మెల్యేలకైనా ఈ పరిస్థితి ఉందా? ఇంత ఇంత ఈ పద్ధతుల్లో చేస్తూ ఏమవ్వాలి, ఏం చే ఏం చేయాలని మీరు అంటే, పిల్లి నేను గదిలో పెడితే తిరగబడుతుంది.
చిన్న తరగతి.
నేను పిల్లిని కాదు, నేను పిల్లినే కాదు, నేను పులిని. పులిలా చిన్నప్పటి నుంచి మా వాళ్ళు కూడా అంటారు టైగర్ అని, రెడ్ టైగర్ అంటారు. అంటే నన్ను అటువంటి పులి లాంటి వాడిని కూడా మీకోసం మౌనంగా ఉన్నాను. మా ముఖ్యమంత్రి గారి కోసం, ముఖ్యమంత్రి గారి కోసం మౌనంగా ఉన్నాను. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే ఓర్పు లేదు, ఓపిక లేదు. అందువలన మాకేం భయం లేదు. అంటే వాళ్ళు కూడా అనుకోవచ్చు, ఏమైతే నువ్వు చేస్తే మాకు, మేము కూడా అంటున్నాం, మేము చేస్తే మీకేం కాదు, మీకేం కాదు. మేము చేయటం ద్వారా మాకు కూడా పోయేది ఏం లేదు. మీరు ఏం చేస్తారు? పోలీస్ కేసు పెడతారు, లేకపోతే అరెస్ట్ చేస్తారు, లేకపోతే ఇంకేదో చేస్తారు. మంచిదే కదా. మీరు ఎన్ని చేస్తే మీకు ఎన్ని చేస్తే అసలు అసలు మీ స్వరూపం నిజ స్వరూపం ఏంటో, మా స్వరూపం నిజ స్వరూపం ఏంటో మీకు అర్థమవుతుంది. రెండేళ్ల క్రితం కలిసి పోటీ చేశాం, నన్ను గెలిపించారు, మీరందరూ కూడా కృషి చేశారు. నేనేమి కృతజ్ఞతతో ఉంటాను. అట్లనే అట్లనే మేము కూడా మేము కూడా చేశాం కదా. ఆఫ్టర్ ఆల్ ఒక సీటు కోసం చేస్తే కదా గవర్నమెంట్కి, ఒక సీటు కోసం చేస్తే గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ చేశాం కదా. వాళ్ళ గుండె మీద చేసుకుని చెప్పమనండి. కమ్యూనిస్టుల సహకారం లేకుండా ఖమ్మం జిల్లాలో అన్ని గెలుస్తారా? కమ్యూనిస్టుల సహకారం లేకుండా నల్గొండ జిల్లాలో అన్ని గెలుస్తారా? కమ్యూనిస్టుల సహకారం లేకుండా కోల్ బెల్ట్ ఏరియాలో అన్ని గెలుస్తారా? గుండె మీద చేసుకుని చెప్పమనండి. ఆదిలాబాద్ జిల్లాలో ఎన్ని గెలుస్తారో చెప్పమనండి. అంటే వేవ్ వచ్చినప్పుడు గెలవచ్చు మీరు, కానీ వేవ్ రావాలంటే ముందు కమ్యూనిస్టులు కలయిపోయి మీకు ఉపయోగం జరిగిందా లేదా? కానీ ముఖ్యమంత్రి ఎప్పుడు అట్లా మాట్లాడరు. ముఖ్యమంత్రి ఎంతసేపు ఈ ఎమ్మెల్యే ఎక్కడ, మేము గెలిపించాం, మీరు ఎక్కడున్నారు, మేము మేము మిమ్మల్ని గెలిపించాం, మేము లేని మీరు ఎక్కడ ఉండేవాళ్ళు, ఏం భాష అండి? మేము ఇది వందేళ్ల పార్టీ, అందులో నాకు యాభై ఏళ్ళ బాధ్యత ఉంది. ఆడ యాభై ఏళ్ళు గల్లి గల్లి ఊరూరు పార్టీతో నిర్మించాను. చిన్నప్పుడే మండల ప్రెసిడెంట్ని, అంతకుముందు ఒక ఎమ్మెల్యే ఒకసారి ఒకసారి ఎమ్మెల్యే గెలిచాను, రెండు సార్లు మొత్తం నాలుగు సార్లు ఎమ్మెల్యే పోటీ చేశాను. అరే నాకు ఎవరు భిక్షలాగా సహాయం చేశారు, నేను దానికి కృతజ్ఞతతో ఉంటా. ఎవరు సహాయం చేసినా ఒక ఇంట్లో మంచినీళ్ళు తాగిన కృతజ్ఞతతో ఉంటా. కానీ అది ఇది ఎక్కడ, ఇదేమన్నా మాట్లాడితే అంత అవమానకరమా? మరి మేము మీకు చేసింది, మేము మేము మీకు చేసింది గుర్తురాదా? ఇది ఇక ఓపిక కూడా అయిపోతుంది. ఈ తరుణంలో ఆ డిఎస్పీ గారు బాధ్యత తీసుకునే డిఎస్పీ ఆ సిఐని కూడా నేను ఆయన ముఖం కూడా చూడదలుచుకోలేదు. డిఎస్పీ కూడా చెప్పి వెళ్తున్నాం. తర్వాత ఎస్పీ గారు వాళ్ళు పిలిపించుకుని ఏం చేస్తారు చేయాలి. ఆ తర్వాత ఆ తర్వాత భవిష్యత్తులో ఇలాగే ఉంటే ఖచ్చితంగా ఇక ఆందోళనకి ఉద్యమానికి మేము శ్రీకారం చుడతాం.